నిర్ధూతాఖిల దోష పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచలవంశ పావనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి. శాకంబరి నవరాత్రుల్లో మొదటి రోజు ఇవాళ అమ్మవారు ఊర్వారుక గౌరి అంటే దోసకాయల గౌరీగా అలంకారవతి అయి ఈ శాకంబరి స్వరూపిణి అయిన అన్నపూర్ణాదేవి మనకి తన చక్కటి దర్శనాన్ని అనుగ్రహిస్తున్నారు. దోసకాయకి ఊర్వారుకమని పేరు. ఈ ఊర్వారుక గౌరీగా ఉన్నటువంటి ప్రకృతి స్వరూపిణి అయినటువంటి జగన్మాత సకల జీవుల యొక్క ఆకలిని తీర్చి సకల జీవులకి ప్రాణశక్తిని ప్రసాదించి ప్రాణపోషణ చేసే శక్తే కాకుండా జ్ఞానంతో జీవులు కనుక కోరుకుంటే వాళ్ళ బంధాలను కూడా తొలగిస్తుంది, భవబంధాలను కూడా తొలగించే శక్తి. అది ఎలా అంటే పండిన దోసకాయ దోస చెట్టు నుండి ఎంత సునాయాసంగా ఎంత సహజంగా ఆ పండటం చేత ఏ బాధ లేకుండా ఆ దోస చెట్టు నుండి విడిపడుతుందో, అలా జ్ఞానం చేత పండినటువంటి జీవి సమస్తమైనటువంటి ప్రాపంచిక వాంఛల నుండి ప్రాపంచిక బంధాల నుండి విడిపడాలని, అలా విడిపడే శక్తి పరమాత్మ దగ్గరే ఉంది కనుక ఆ పరమాత్మే జ్ఞానస్వరూపుడైనటువంటి త్రయంబకుడు, ఆవిడే త్రయంబకి. ఏ పేరుతో పిలిచినా శివశక్తులు ఒకటే కనుక అటువంటి బంధమోచన శక్తిని కూడా అమ్మవారు కలిగి ఉన్నది కనుక ఆవిడే త్రయంబకేశ్వరి, ఆవిడే ఊర్వారుక గౌరి. అటువంటి అమ్మవారి అనుగ్రహం మనకి పుష్కలంగా కలగాలని కోరుకుంటూ స్వస్తి. శాకంబరి నవరాత్రుల్లో రెండవ రోజు అమ్మవారు సొరకాయలతో అలంకారవతి అయి ఉన్నారు. ఈ సొరకాయల్ని సంస్కృతంలో అలబు అంటారు, లౌకికి అని కూడా అంటారట. అటువంటి సొరకాయలతో అలంకారవతి అయినటువంటి అమ్మవారి యొక్క దివ్య రూపం మనందరికీ కూడా శుభాన్ని చేకూర్చాలని మనసారా కోరుకుంటూ నమః శాకంబరీ శివే నమస్తే శతలోచని దుర్గమాసుర సంహంత్రి దుర్గే దేవి నమోస్తుతే, దుర్గే దేవి నమోస్తుతే. ఆదిక్షాంత సమస్త వర్ణనకరీ శంభుప్రియా శాంకరీ కాశ్మీరా త్రిపురేశ్వరి త్రినయని విశ్వేశ్వరి శ్రీధరి స్వర్గద్వారకవాటపాటనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి. శాకంబరి నవరాత్రుల్లో మూడో రోజు జగన్మాత బెండకాయలతో అలంకారవతి అయి ఆ శాకంబరీ స్వరూపిణి అయినటువంటి ఆ గౌరీదేవి లోకాన్నంతటినీ కూడా తన కృపా వీక్షణలతో, చల్లని చూపులతో చల్లగా చూస్తూ చిరుమందహాసం చేస్తూ మనందరికీ కూడా అనుగ్రహాన్ని వర్షిస్తున్నారు. స్వస్తి.